ప్రముఖ తెలుగు, కన్నడ సీరియల్ నటి అయిన పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో మరణించారు. జీ తెలుగులో వస్తున్న త్రినయని సీరియల్లో తిలోత్తమ అనే నెగిటివ్ రోల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఈ నటి. అయితే అంతకు మునుపు తెలుగులో నిన్నే పెళ్లాడతా, స్వర్ణ ప్యాలెస్, కోడళ్ళు మీకు జోహార్లోని సీరియల్స్లో అప్పుడు కూడా విలన్ పాత్రలో నటించి మెప్పించారు. అయితే ఆమెకు నడి వయసు ఉంటుంది. ఒక కుమారుడికి 22 సంవత్సరాలు, కుమార్తెకు 19 సంవత్సరాలు ఉండగా, ఇక విషయంలోకి వచ్చినట్టయితే స్వతహాగా కర్ణాటకకు చెందిన ఆమె ఈ రోబో ఫ్యామిలీ అనే కన్నడ సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆవిడ ఎలా చనిపోయింది అనేది చాలా అంటే చాలా విషాదకరమైన విషయం అని చెప్పొచ్చు. అదేంటంటే షూటింగ్ నిమిత్తం పవిత్ర ఈరోజు ఉదయం బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తుండగా కర్నూలు హైవేపై మహబూబ్ నగర్ జిల్లాలోని సెరిపల్లి గ్రామం వద్ద వనపర్తికి వెళ్తున్న బస్సును ఢీకొట్టడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఆ సమయంలో కారులో ఆమెతో పాటు ఉన్న డ్రైవర్ అలాగే మరొక ఇద్దరు తీవ్రమైన గాయాల పాలవ్వగా స్థానికులు గమనించి ఆమెను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ ఆమె ప్రాణాలు మాత్రం కాపాడుకోలేకపోయారు. తోటి నటులు ఆమె మృతికి సంతాపం తెలియజేస్తున్న వేళ ఇక చాలా మంది ఆమెతో కలిసి నటించిన వాళ్ళు ఈ బాధను తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇంత హఠాత్ మరణం ఎవరినైనా సరే బాగా బాధిస్తుంది కదా.